ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది. చాలే.
సూరయ్య ఏదో బాధపడుతున్నాడు రా, మనకి ఏం చెప్పట్లేదురా.
ఏమోరా.
సూరయ్య,
సూరయ్య, ఓ సూరయ్య,
ఓ సూరయ్య, ఏ శివయ్య, సాంబయ్య, ఒకసారి ఇటు రండి. మన సూరయ్య మొన్నటి నుంచి ఏదో బాధపడుతున్నాడు రా, తన బాధ ఏంటో అడుగుతున్నాడండి. సూరయ్య, ఏం నీ బాధ ఏంటి చెప్పు.
ధాన్యం డబ్బులు పడలేదురా, చూస్తే ఊడుపులు అయిపోతున్నాయిరా. అప్పులో వచ్చి ఇంటికాడ కూర్చున్నారా, బతికిదామా చచ్చిపోదామా అని చూస్తున్నాను.
రైతు కష్టాలు ఎంతేరా.
మా ఇంటికి కూడా పుల్లలు వచ్చేయారు. మన అందరం కలిపి చచ్చిపోతాం రా.
పదండ్రా.
పదండ్రా, మన రైతు కష్టాలు ఇంతే. ఇంకా
నీరు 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 రైతు
రైతు కష్టాలు తీర్చే నాదుడు ఎవడో లేడురా. పదండ్రా.
చూడనైన చూడరెవ్వరు, గుండెలన్నీ బీడు.
ఎక్కడికి వెళ్తున్నారా?
చచ్చిపోదామని వెళ్తున్నాం రా.
ఎందుకురా?
పంట డబ్బులు రాలేదురా. అప్పులో చూస్తే ఇంటికి వచ్చి కూర్చున్నారా.
నాకు తెలిసిన మంచి మనిషి ఉన్నారా, ఆయన దగ్గర తీసుకెళ్తాను, మీ కష్టాలన్నీ తీరిపోతే నడండి, నన్ను నమ్మి రండి.
ఓకేరా.
అరే ఆగండి, నేను ఇప్పుడే పిఠాపురం MLA గారిని పర్మిషన్ అడిగి పిలుస్తాను, నేను మళ్ళీ వస్తాను, ఇక్కడే ఉండండి. సార్ ఇలాగా మేము నక్కవారిపాలెం నుండి వచ్చాం, ఇలాగా సార్ని కలవాలని పర్మిషన్ ఇస్తారా?
సార్ మీటింగ్లో ఉన్నారు, ఇప్పుడు అవ్వదు సార్కి, వెళ్ళిపోండి. ఇంకా
ఏంటి గొడవ?
నక్కవారిపాలెం నుంచి కొంతమంది రైతులు వచ్చారు సార్, మిమ్మల్ని కలవాలంటున్నారు, కొంచెం ఏయో పని.
రమ్మని ఎలాగా?
Yes sir.
Subbaiah, Surayya, ఎక్కడ వెళ్ళరండి, పర్మిషన్ వచ్చింది.
వీళ్ళే సార్ నక్కవారిపాలెం రైతులు ఏ సమస్యలు చెప్పాలండి.
చెప్పండి.
పక్కన.
అప్పులేమో తీరలేదండి, ధాన్యం డబ్బులు ఇంకా పడలేదు. చచ్చిపోదామని వెళ్తే ఇతనే ఆపి మీ సమస్యలు తీరుతారని చెప్పారండి.
మీ అకౌంట్లో డబ్బులు పడేలా నేను చూస్తాను. రేపు పొద్దున కల్లా అకౌంట్లో డబ్బులు పడతాయి. మీరు ఇప్పుడు వరకు అప్పుల వాళ్ళకి ఎంత డబ్బులు కావాలో అంత డబ్బులు ఇవ్వండి. ఇవ్వండి చెక్.
Thanks అయ్యా.
దండాలయ్యా.
దండలయ్యా, మేము ఇంకెప్పుడు మర్చిపోలేదు.
దండాలయ్యా. Please subscribe to RK DASIREDDY videos.
పిఠాపురం.